హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను బాగున్నానండి, మీరెలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పబోయేది ఏంటంటే, మా ఆయన చూడండి ఒకసారి, కింద డబ్బాలు పైన, పైన డబ్బాలు కింద. అదే మన లేడీస్ అయితే ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెడతారండి. చూడండి ఇప్పుడు చూడండి మా ఆయన. అవును అన్నట్టు మా ఆయన అంటే గుర్తొచ్చింది, మీకు ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను. మా ఎంగేజ్మెంట్ రోజు అండి. యాక్చువల్గా నా జుట్టు చాలా చిన్నదండి, కానీ ఏం చేస్తాం, ఎంగేజ్మెంట్ కదండి, కొంచెం ఒక సౌరం కొని వేసుకున్నాను. కానీ అక్కడే ఉంది కిటుకు. మా ఆయన గారు అది ఒరిజినల్ హెయిర్ అనుకున్నారండి. ఒరిజినల్ హెయిర్ అనుకొని మళ్ళీ జుట్టు చూద్దామని మళ్ళీ ఒక్కసారి వచ్చారు. వచ్చినప్పుడు ఏంటండి, ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చారు. అసలు నిజంగా హెయిర్ ఉందా అమ్మాయికి లేదండి, గిఫ్ట్ తీసుకొని వచ్చి. కానీ నేనేం చేశాను, మేకప్ అంతా తీసేసాను. మేకప్ అంతా తీసేసి జుట్టు కూడా తీసేసాను. ఒక ఫోన్ తీసుకొని వచ్చారు, నీకు ఒక గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పి. యాక్చువల్గా నాకు తెలీదు తను జుట్టు చూడడానికి వచ్చారు అని చెప్పి, గిఫ్ట్ ఇవ్వడానికి వచ్చారనుకున్నా. వచ్చాను, డోర్ తీసాను. ఏంటండి మళ్ళీ వచ్చారు అంటే ఫోన్ ఇవ్వడానికి వచ్చాను అన్నారు. Okay, thank you so much అని చెప్పి తీసుకున్నాను. తీసుకున్నాక నేను ఇలా వెనక్కి తిరిగేసరికి, అయ్యో నీ జుట్టు ఏమైపోయింది అన్నారు. ఏమైపోతుందండి జుట్టు, అది జుట్టు అది సౌరం అండి, ఎంగేజ్మెంట్ కదా, జుట్టు పొడవు కనిపించాలని వేసుకున్నాను అని చెప్పాను. తను షాక్ అన్నమాట. అది నిజంగా హెయిర్ కాదా నీది అన్నారు. నిజంగా హెయిర్ ఉంటే మనకి ఎందుకండి ఆ తంటాలండి చెప్పండి. అలా నడుస్తుంది.
అబ్బా ఇప్పుడే బట్టలు తీసుకొని పైకి వచ్చేసా. పాపకు బాక్స్ పెట్టేసా, మా ఆయనకు బాక్స్ పెట్టేసా. ఈ బట్టలు ఆరేయడం పెద్ద పనండి. ఈ ఫ్లాట్లలో అపార్ట్మెంట్లలో బట్టలు ఆరేయడం ఉందండి, అస్సలు ప్లేసే ఉండదు. ఇదిగోండి టెర్రస్ పైకి వచ్చాను బట్టలు ఆరేయడానికి.
అమ్మయ్య, బట్టలు ఆరేయడం అయిపోయిందండి. అప్పుడు మధ్యలో ఆపేసాను కదా టాపిక్. అసలు ఏం జరిగిందంటే, అది షాక్ అయ్యారని చెప్పాను కదా. షాక్ అయినాక 2 డేస్కి సడన్గా కాల్ చేశారు. నేను కాలేజ్లో ఉన్నప్పుడు కాల్ చేసి బయటికి రా ఒకసారి అన్నారు. ఎక్కడికి బయటికి అనుకున్నా, గేట్ బయటికి రా అన్నారు. సరేలే అని ఫోన్ పట్టుకొని మెల్లగా బయటికి మాట్లాడుకుంటూ వచ్చాను డోర్ బయటికి. వచ్చేసరికి రా బ్యాగ్ తెచ్చుకున్నావా అన్నారు. ఏంటి బ్యాగా, బ్యాగ్ ఎందుకు అన్నారు. నువ్వు బ్యాగ్ తీసుకొచ్చుకోపో ఫస్ట్ అని అన్నారు. సరేలే వెళ్ళి బ్యాగ్ తెచ్చుకున్నాను. తెచ్చుకొని వచ్చి కూర్చో అన్నారు బైక్ పైన. సరే కూర్చున్నాను. ఎక్కడికండి అన్నారు. సర్ప్రైజ్ అన్నారు. సరే ఓకే అని వెళ్దాం పదండి అన్నాను. స్ట్రైట్గా తీసుకొని డ్యామ్కి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళాక అక్కడ చిన్న ఒక గిఫ్ట్ ఇచ్చారు నాకు. అది గిఫ్ట్ చాలా బాగుంది. నేను అది ఎప్పుడు మర్చిపోలేను ఆ గిఫ్ట్. అది ఇప్పటికీ నాతోటే ఉంది, నా దగ్గరే ఉంది. దాని ఒక చిన్న ఒక గుర్తులాగా దాచిపెట్టుకున్నాను. ఒక స్వీట్ మెమరీ అనమాట నాకు అది. అక్కడ ఆ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత అలాగే ఒక 2 అవర్స్ దాకా మాట్లాడుకుంటూనే ఉండిపోయినామండి. తనకు నచ్చిన విషయాలు, నాకు నచ్చిన విషయాలు, తనకి ఏమి ఇష్టం, నాకేమి ఇష్టం, అట్లా మా అభిప్రాయాలు కలిసే విధంగా అలా అలా ముందుకు మాట్లాడుకుంటూ వెళ్ళాము. ఓ 2 అవర్స్ దాటిపోయింది దాదాపు. కానీ ఆ 2 అవర్స్లో మాట్లాడుకున్న విషయాలు కానీ అవన్నీ నాకెందుకో చాలా మైండ్కి అటాచ్ అయ్యాయండి. ఎందుకంటే అన్ని రోజుల వరకు కాలేజ్ ఏంటో ఇల్లు ఏంటో ఇదే నా ప్రపంచం. ఫస్ట్ టైం తను బయటికి తీసుకెళ్ళినప్పుడు, తన విషయాలు షేర్ చేసుకున్నప్పుడు అవన్నీ నాకు ఎలా అనిపించాయంటే, ఒక మనిషి ఇంతలా ఇష్టపడతారా, ఇవి ఇలా ఉంటుందా అని చెప్పి అనుకున్నాను అవన్నీ. ఆ రోజు మాత్రం నేను మర్చిపోలేనండి. ఎందుకంటే ఆ రోజు అంతగా మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్నాక బయలుదేరేటప్పుడు ఏమైందంటే సడన్గా ఇక్కడ చిన్న దెబ్బ తగిలిందండి. కనిపిస్తుందా ఇక్కడ కాటు? స్టార్ట్ చేసామో లేదో నా చున్నీ అనేది బైక్లో చిక్కుకుందండి. చిక్కుకొని స్టార్ట్ చేసినాక కొంచెం ముందుకి వెళ్తున్నామో లేదో సడన్గా పడిపోయాను. అక్కడ ఉన్న రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అన్నీ ఇట్లా మొత్తం సడన్గా ఇట్లా లోపలికి గుచ్చేసింది అది.
ఆ సంఘటన మాత్రం అస్సలు మర్చిపోలేను, నేను మర్చిపోలేను, తను కూడా మర్చిపోలేడు. అలా జరిగిందని చాలా చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు. అయ్యో నేను బయటికి తీసుకురాకుంటే అసలు అయిపోయేది, నా వల్లనే ఇవంతా జరిగింది అని తను పాపం చాలా డిసప్పాయింట్ అయ్యారండి. కానీ ఏం చేస్తాం, అన్ని సిచ్యువేషన్ మన చేతిలో ఉండే కదండి. అనుకోనిదే జరిగేదే జీవితం కదా. కానీ అప్పటిదాకా హ్యాపీగా ఉండి లాస్ట్ టైంలో ఇలా అయ్యేసరికి ఏదో తెలియని బాధ తన మనసులో చోటు చేసుకుంది. ఇంకా అక్కడ నుంచి వచ్చేసాం, ఇంటికి వచ్చేసాం. తను నన్ను జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయారు. ఎన్నో నా విషయాలు చెప్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Bye. This is me Simply Lekha.